మీరు క్రాస్ ఉంటే మధ్యలో పడుతుంది.
కొంచెం టైం వచ్చిందా
అది మనకి వాడేస్తాడు.
లేట్ అయినా కాదే, కొన్ని ప్రాసెస్ గుర్తు చేయాలి. టెన్షన్ హడావుడి. ఈ తాత నేను అనుకుంటాను కదా.
సర్పంచ్ గారు ఎంత గాంధీ తాత అనుకున్నాడు, గాంధీ తాత.
ఈ తాత
తయారు కావడానికి లేట్ అయింది.
ఈరోజు మాకు చాలా శుభ సంతోషమైన రోజు. ఎందుకంటే మా మిత్రుడు ninety six ninety seven S S C batch నుంచి చాలా కష్టపడి ఆయన జీవితం కల నెరవేరిన రోజు. మా బ్యాచ్కి కానీ మా ఫ్రెండ్స్కి కానీ దాదాపు అన్ని బ్యాచ్లు, ఓన్లీ ఎస్ఎస్సి కాదు, ఇంటరు, డిగ్రీ, ఆయన చదువుకున్న పీజీ, ప్రతి కాలేజీ నుంచి కూడా ఆయనకు ఎంతోమంది ఆన్లైన్ ద్వారా ఈ సంతోషాన్ని షేర్ చేసుకుంటున్నారు. ప్లస్ మేము కూడా ఆన్లైన్ ద్వారా షేర్ చేసుకున్నాము. కాకపోతే దగ్గరున్నాం కాబట్టి చాలామంది మిత్రులం కలిసి ఈరోజు మా ఫ్రెండ్ యొక్క జీవిత కల నెరవేరిన రోజును చాలా సంతోషంగా ఎంజాయ్ పంచుకోవడానికి, ఆయనతో కలిసి ఈ విజయాన్ని, ఆయన యొక్క సంతోషాన్ని మేము పంచుకోవడానికి సుదూర ప్రాంతం నుంచి దాదాపు చాలామంది హైదరాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి, వివిధ ప్రాంతాల నుంచి మా ఫ్రెండ్ యొక్క విజయాన్ని మేము పంచుకోవడానికి, ఆయన యొక్క విజయోత్సవాన్ని చేయడానికి చాలా దూరం నుంచి వచ్చాం. చాలా సంతోషకరమైన విషయము, చాలా హ్యాపీగా ఉంది మాకు.
గ్రామాభివృద్ధిలో ముందుండాలని కోరుకుంటున్నాము.
గతంలో గతంలో చాలా కష్టపడి చాలా పనులు చేశారు. చేసినప్పటికీ కూడా ఒక్కసారి కొంత బ్యాడ్ లక్ వల్ల మిస్ అయిపోయింది. తర్వాత కూడా ఈసారి చాలా మంచి విజయంతో మా ఫ్రెండ్స్ అందరు కూడా, మా విష్ణు కావచ్చు, తర్వాత శ్రీనివాసు, అశోక్, చాలామంది లోకల్లో ఉన్న మిత్రులు, ఆంజనేయులు కావచ్చు, ఇంకా రాజు, శ్రీనివాస్, ఇంకా చాలామంది కూడా మిత్రులందరూ కూడా చాలా హార్డ్ వర్క్ చేసి ఈ విజయంలో ప్రత్యేకమైన పాత్ర పోషించి ఇంత మంచి విజయాన్ని మా క్లాస్మేట్కి అందరూ కూడా కలిసి సమిష్టిగా అందించడం జరిగింది. Thank you, thank you అన్న.
సైదాపూర్ గ్రామ సర్పంచ్గా మునుగంటి సంతోష్ స్వప్న గార్ల అభినందన సభకు మా ninety six ninety seven batch మా క్లాస్మేట్లు ఈరోజు సన్మాన కార్యక్రమానికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉన్నది. అదేవిధంగా ఈరోజు యువతను సైదాపూర్ గ్రామ ప్రజలు ఎంతో కష్టపడి వాళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకొని మా మిత్రుడిని భారీ మెజారిటీతో గెలిపించినందుకు వాళ్ళకి ఎల్లవేళలా గ్రామ సైదాపూర్ గ్రామ ప్రజలకు రుణపడి ఉంటానని మాట ఇవ్వడం కూడా మా మిత్రుడు అన్నారు. అదేవిధంగా ఇంకెన్నో పదవులు మునుముందు చేపట్టాలని, ఇంక ఈ గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని మా మిత్రులు అందరం కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మా క్లాస్మేట్లు అందరం ఈరోజు ఇక్కడ వేసుకున్నందుకు చాలా ఆనందంగా, గర్వంగా ఫీల్ అవుతున్నాము.
సైదాపూర్ గ్రామ ప్రజలు అందరికీ నమస్కారాలు. నా మా గ్రామ ప్రజలందరూ నన్ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు అందరికీ పాదాభివందనాలు. Ninety six ninety seven batch S S C batch మా హస్బెండ్ గారి ఫ్రెండ్స్ అందరు వచ్చి మమ్మల్ని సన్మానించడం జరిగింది. మా గ్రామానికి నేను ఎంతో రుణపడి ఉంటాను. నన్ను గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు. మంత్రి గారి చొరవతో గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాను. గ్రామ అభివృద్ధికి ఎల్లప్పుడూ తోడ్పడతాను. నిరంతరం ప్రజల కష్ట సుఖాలలో పాలు పంచుకుంటాను. మరి అందరూ అందరికీ గ్రామ ప్రజలందరికీ అందుబాటులో ఉంటాను. అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
సైదాపూర్ సైదాపూర్ గ్రామ ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి, అన్నలకు, అక్కలకు, చెల్లెలకు, తమ్ముళ్ళకు, నా తల్లులకు, తాతలకు అందరికీ పేరు పేరున నా యొక్క పాదాభి నమస్కారాలు. మేము మా గ్రామానికి ఆదర్శ గ్రామంగా మన మంత్రి గారి చొరవతో ఏదైనా కానీ హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులో ఉండి వాళ్ళ కష్ట సుఖాలలో మేమిద్దరం కలిసిమెలిసి కలిసి ఉండి అందరికీ ఏ కష్టం లేకుండా ఊరిని అభివృద్ధి చేసుకుంటూ మా గ్రామ సమస్యలు నిరంతరం తీర్చేటందుకు మేము ఎల్లవేళలా అందుబాటులో ఉండి పనిచేస్తామని మీ ద్వారా మేము హామీస్తున్నాం. అలాగే మా ninety six ninety seven batch మా సోదరులు, నా మిత్రులు అందరికీ వచ్చి అందుకు చాలా వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేను మా మంత్రి గారితో చొరవతోటి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి ఎల్లవేళలా కృషి చేస్తానని మీ ద్వారా మేము మా ప్రజలకు హామీ ఇస్తున్నాను.